హాయ్ అండి, హలో, నమస్తే. ఇదైతే టుడే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. నిమ్మకాయ పులిహోర చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే 2.5 చెక్కలు నిమ్మకాయలు తీసుకున్నాను. కొంచెం అల్లం ముక్క, ఒక 5 పచ్చిమిర్చి, కొన్ని వేరుశెనగ గుళ్ళు, పోపుకు సరిపడా మినపప్పు, ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. ముందుగా అయితే 2 గ్లాసులు బియ్యం అన్నానికి ఇవన్నీ కొలతలు అన్నమాట అండి. ఇవన్నీ వేసి తర్వాత పోపు వేగాక కలిపేసుకుని నిమ్మరసం, కొంచెం కొత్తిమీర కలిపేసుకుని, కొత్తిమీర కూడా వేసి కలిపేసుకుంటే బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఉంటానండి, నమస్తే.